Hello friends, welcome to Eli Property. Friends, మన టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ఉన్న బండ్లగూడ జాగీర్ హైదర్షా కోర్ట్ లొకేషన్లో మనకు సెమీ కమర్షియల్ జోన్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక G plus one independent house property సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి north and east side thirty feet C C road connectivity ఉందండి. నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ మనకు G plus one property municipal అప్రూవల్తో construction చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక సింగిల్ Car Parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. దీనికి north side and east side entrance gates అనేటివి ప్రొవైడ్ చేశారండి. ఇటు స్టేర్స్ కింద మనకు ఒక గెస్ట్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఫోర్ బిహెచ్కే మనకి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్గా ఉందండి. లేదంటే మనకి ఈ ప్రాపర్టీ సెమీ కమర్షియల్ జోన్లో ఉండడం వల్ల గ్రౌండ్ మన గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన టూ బిహెచ్కే పోర్షన్ అనేది ఫ్లోర్ ఫ్లోర్ వైజ్గా డిమాలిష్ చేసి కమర్షియల్గా షటర్ వైజ్గా కన్వర్ట్ చేసినా కానీ ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఉంటుంది కమర్షియల్ థింగ్ వచ్చేసి. అండ్ ఎంట్రన్స్లన్నీ east facing main entrance doors అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే పోర్షన్లో మనకి టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. One ten square yards land ఏరియాలో జీ ప్లస్ వన్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి సెవెంటీన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్, పదిహేడు వందల నలభై స్క్వేర్ ఫీట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి attached washroom and wash area రెండు ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, registered property and bank loan facility కూడా అవైలబుల్ ఉంది ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి. చూడండి, మనకి ఇటు వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు, ఇన్ కేస్ వాషింగ్ మిషన్ లాంటిది అరేంజ్ చేసుకోవడానికి. వాష్రూమ్స్ వచ్చేసి ఒకటి ఒకటి ఇండియన్ ఆప్షన్ అండ్ ఇంకొకటి వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా వచ్చేసి స్పేషియస్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు క్లియర్గా కవర్ చేశానండి. ఈ ప్రాపర్టీకి మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ స్టేర్స్ ద్వారా మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సన్ సిటీ, బండ్లగూడ, హైదర్షా కోర్టు ఈ నియర్ బై లొకేషన్ లేదా టీఎస్పీఏ జంక్షన్ ల్యాండ్ మార్క్ అండి, మనకు నియర్ బై TGPA జంక్షన్ అనేది మనకు IT కారిడార్కి టెన్ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో అప్రోచ్ రోడ్ బాగున్న లొకేషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న two B H K portion, east facing door అనేది ప్రొవైడ్ చేశారు.
ఈ కార్నర్కి మనకు పూజా గది స్పేసు, మిగతాదంతా కిచెన్ ఏరియా అండి. మొత్తం మనకు హౌస్ అంతా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఓల్డ్, ఆరు సంవత్సరాలండి ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసి. ఈ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్లో కూడా టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. అందులో ఒక బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మనకి ఇండియన్ ఆప్షన్ ఇచ్చారు. ఇంకా మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి సంబంధించిన attached washroom. Same floor plan అండి, గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో సిమిలర్గా ఉంటుంది. కేవలం లివింగ్ ఏరియా మాత్రం కొంచెం స్పేషియస్గా ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా వచ్చేసి. ఇది వాష్ ఏరియా, ఇది వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్కి సంబంధించిన ఏరియా అనేది కవర్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా నీడ్ ఉంటే టెర్రస్ ఏరియాలో ఒక సింగిల్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఆ ప్రొవిజన్ అయితే ఉంది. పిల్లర్స్ తోటే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి టెర్రస్ మీదకి వెళ్తున్నాము. ఈ వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే ఎక్స్ప్లెనేషన్లో మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఆ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you.